వాళ్ళు వచ్చి ఎంఆర్ఓలు సర్వేర్లు డబ్బులు తిని మేడాలు వాళ్ళ పొలంలో నాశనం చేస్తున్నారు సార్. మేము బతికేం చేయాలి సార్? రెండు సార్. మేడాలు సర్వేర్లు అందరూ డబ్బులు తిని దౌర్జన్యం చేసి పొక్కులేండ్లు పొక్కులేండ్లు ట్రాక్టర్లు మమ్మల్ని నాశనం చేస్తున్నారు.
మాది పొలం కోర్టులో ఉంది సార్. మాది ఎంఆర్ఓ మేడం డబ్బులు తిని, ఎంఆర్ఓ విఆర్ఓ డబ్బులు తిని చేసినారు సార్. మాది కోర్టులో ఉంది సార్. అది మాది కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్, కమిషన్ రిపోర్ట్ అని ఉన్నాయి సార్ మాకు. కోర్టు రంగాపురం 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 సార్ మాది రంగాపురం సార్. సార్ ఇది court court injunction order sir. ఇది కమిషన్ రిపోర్ట్ సార్. ఇది కమిషన్ రిపోర్ట్ నాకు రిజిస్ట్రేషన్ సార్. మా నాయన పూర్వ నాలుగు తరాల నాలుగు తరాల ఆస్తి సార్ ఇది. ఇది ఇది మినిస్టర్ కాడ కూడా ఇచ్చిన సార్. ఇది విఆర్ఓ వచ్చి నిలబడి సార్ రెండు జేసీబీలు పెట్టి ఇటున్న పొలాన్ని ఇటు చేసినారు సార్. ఇటున్న పొలాన్ని ఇటు చేసినారు సార్. ఎంత డబ్బులు తిన్నారు సార్ ఎంఆర్ఓ? ఇప్పుడు నాగమణి మేడం సార్, బేరంచర్ల ఎంఆర్ఓ నాగమణి మేడం సార్. ఆమె ఎంత డబ్బులు తినింది సార్? ఆమె ఎంత డబ్బులు సార్? రెండు జేసీబీలు పెడితే పంట ఇప్పుడు కొర్ర కోయాలి సార్. మేము కొర్ర కోయాలి
ఒక్క నిమిషం, జస్ట్ వెయిట్. ఇటు చూడమ్మా.
సార్. ఎంత డబ్బులు తిన్నారు సార్ ఎంఆర్ఓ? ఇప్పుడు నాగమణి మేడం సార్, బేరంచర్ల ఎంఆర్ఓ నాగమణి మేడం సార్. ఆమె ఎంత డబ్బులు తినింది సార్? ఆమె ఎంత డబ్బులు సార్? రెండు జేసీబీలు పెడితే పంట ఇప్పుడు కొర్ర కోయాలి సార్. మేము కొర్ర కోయాలి, కంది కంది పంట ఉంది, కొర్ర కోయాలి సార్ మాకు. ఇంత అన్యాయమా సార్? ఇంత అన్యాయమా సార్ మాకు? ఏం సార్ ఇది? వాళ్ళ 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 పేపర్లు వాళ్ళ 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 పేపర్లు వాళ్ళు రావాలి కొనే సార్. మా దాంట్లో అడ్డం పోతున్నారు సార్, పంటలు అడ్డం పోతున్నారు సార్. ఎవరికి సార్? కోర్టులోనే కానీ ఎంఆర్ఓకి ఏం హక్కు ఉంది సార్? ఎంఆర్ఓకి ఏం హక్కు ఉంది? కోర్టులోనే కానీ కోర్టులో ఉంది. కోర్టు వీళ్ళ వీళ్ళ ఎంఆర్ఓలో ఎంఆర్ఓలో.
సార్ నమస్కారం సార్. మాది బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగ బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామం, నంద్యాల జిల్లా సార్ మాది. మాకు ఎంఆర్ఓ గారు సార్ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా సార్ మా పొలంలో అవతలతో వైసీపీ నాయకులతో డబ్బులు తిని మాకు అన్యాయం చేసింది సార్. మాకు అవతలతో డబ్బులు డబ్బులు తిని కూడా చేసింది సార్ ఆమె. ఇప్పుడు కలెక్టర్ మేడం దగ్గరికి వచ్చి మేడం ఇది మేడం పరిస్థితి అంటే సర్లే నేను మాట్లాడతలే, నేను నీకు న్యాయం చేస్తలేని చెప్పింది సార్ కలెక్టర్ మేడం. పాసిబుల్ బాగానే చెప్పింది సార్ మేడం అయితే. అంతే సార్. మా సమస్య పొలంది సార్. ఏడు ఎకరాల అరవై రెండు సెంట్లు సార్ మాది పూర్వమాసి సార్. మాది నాలుగు మనంతరాల నుంచి ఉన్నాం సార్. మేము మా మా పొలంలో మేము విత్తనం వేసుకుంటున్నాం సార్. విత్తనం వేసుకుంటున్నా కానీ ఇప్పుడు వచ్చి పక్క ఇప్పుడు పక్కన వాళ్ళు సర్వే నెంబర్లో వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టింటే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై మూడులో నేను కోర్టుకి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను సార్. కోర్టుకు పోయి కమిషనర్ రిపోర్ట్ కూడా వచ్చింది సార్. కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, కమిషనర్ రిపోర్ట్ కూడా సార్ నాకు కోర్టు నుంచి. కమిషనర్ రిపోర్ట్లో వాళ్ళకి దావా లేదని ఉంది సార్. వాళ్ళకు దావా లేదని ఉంటే కూడా వాళ్ళు కమిషనర్ చెప్పినా కానీ ఎంఆర్ఓ మేడం వినకుండా వాళ్ళ అవతలతో డబ్బులు తిని మండల సర్వే రిపోర్ట్ కూడా ఉంది సార్. మండల సర్వే చెప్పింది సార్. అంత రిపోర్ట్ దీంట్లో మొత్తం అంతా వీళ్ళకి ఏం సంబంధం లేదు అని చెప్పింది సార్ మొత్తం అంతా. సార్ కమిషనర్ రిపోర్ట్ సార్ ఇది. కమిషనర్ రిపోర్ట్లో కూడా ఏం లేదు సార్. అడ్వకేట్ కమిషనర్ సార్ ఇక్కడ అడ్వకేట్ కమిషనర్లో కూడా ఏం లేదు సార్, ఏం ఏం లేదు సార్. వాళ్ళకి దావనే దావనే లేదని sir. M R O madam Nagamani madam sir, Betamcherla sir. Madam కాడికి పోయినాం సార్ మేము. పోయి విషయం ఈ పేపర్లో కోర్టులు ఉంది మేడం, సివిల్ పంచాయతీ మేడం అని కోర్టులు ఉంది మేడం చెప్పొచ్చినాం సార్. నేను చెప్పొచ్చినా కానీ మేము వినలేదు sir. V R O Madhu sir sir దగ్గరికి వచ్చి జేసీబులు పెట్టి రెండు జేసీబులు పెట్టి దగ్గరికి వచ్చి పొలం దగ్గరికి వచ్చి పంట నష్టం చేసినారు సార్. కొర్ర కోయాలి సార్ మేము. కొర్ర కందిక కందికట్ట పూతకు వచ్చింది సార్. కొర్ర కోసినాక కందికి మందేసి సేద్యం చేయాలి సార్ మేము. ఇప్పుడు దానికి మందు కొట్టాలి సార్. అటువంటిది ఇప్పుడు అడ్డం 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 చేసినారు సార్ మొత్తం అంతా. అడ్డం అడ్డం చేసినారు సార్. ఇది వీళ్ళు వీళ్ళు సార్ వీళ్ళు సార్ మొత్తం అంతా విఆర్ విఆర్ఓ సార్. జేసీబులు రెండు జేసీబులు పెట్టి విఆర్ఓ వచ్చి నిలబడి ఇప్పుడు ఫస్ట్ ఇటు ఉండే సార్ ఇది. ఇప్పుడు దీన్ని ఈ విధ- ఈ విధంగా ఉంది సార్. ఇటు ఇటు చేసినారు సార్ మొత్తం అంతా. విఆర్ఓ దగ్గరుండి నిలబడి సార్. విఆర్ఓకి ఏం పని సార్? మాకు ఎటువంటి నోటీస్ చేయాలి సార్ మాకు.
కోర్టు పంపినారు సార్.
వీళ్ళ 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 తాగి తట్టుకోలేకనే ఈ ఎంఆర్ఓలు విఆర్ఓలు తాగి తట్టుకోలేకనే నేను కోర్టుకు పోయినా సార్. కోర్టు తెంపుతా సార్ నాకు. ఈ ఎంఆర్ఓ మేడం చేయాల్సిన అవసరం ఉంది సార్ ఈమె? నాకు అన్య నాకు అన్యాయం నాకు అన్యాయం చేయాల్సిన పనే ఉంది సార్ నాకు.
ఆమె అక్కడ డబ్బు తినింది, మాకు అన్యాయం చేసింది.
ఇంత అన్యాయం సార్ నాకు. నేను ఏదైనా ఉన్నాయని లీగల్గా పోతున్నా, వాళ్ళు ఇల్లీగల్గా వచ్చే లేదు లీగల్గా వచ్చినా కానీ వాళ్ళు నా మీదకి వచ్చింటే ఏం చేయాలి సార్ నేను? అందుకు సార్ మాకైతే అన్యాయం జరిగింది సార్.
బతికేం చేయాలి?
కలెక్టర్ మేడం దగ్గరికి వచ్చి మేము పెట్రోల్ పోసుకోవాలని అందరం పోసు అందరం పోసుకున్నాం సార్. మేమైతే పిల్లల తరం అందరం పోసుకున్నాం. పోసుకున్నాక మేడం దగ్గరికి పిలిచి మా సమస్య నేను నీ నీ సమస్య నేను పరిష్కారం నేను చేస్తాను, ఇదివరకు ఎలా ఎలాగుందో అలాగనే నేను వాళ్ళను బంద్ చేయించాను, దావా బంద్ చేయించాను, మాకు న్యాయం చేస్తానని మాకు హామీ ఇచ్చింది సార్ మేడం, కలెక్టర్ మేడం. అందుకు మేము మా ఎంబడి వచ్చి ఆడ భోజనం భోజనం కూడా మమ్మల్ని భోజనం చేయించి పంపించింది సార్ మాకు మేడం. కలెక్టర్ మేడం అయితే బాగా చెప్పింది సార్. మేడం వచ్చి మేడం అయితే నేను మాట్లాడితే నేను వస్తాను పొలం దగ్గరకు వచ్చి చెప్తానని చెప్పింది సార్ నాకు ఖచ్చితంగా సార్. సరే సార్, ఓకే సార్, thank.